Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 దేవీ నవరాత్రులు 10వ రోజు అక్టోబర్ 1వ తేదీ విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, అలంకారాల వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 అక్టోబర్ 1వ తేదీ దేవీ నవరాత్రుల్లో 10వ రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శ్రీశైలం క్షేత్రంలో రమావాణీ సేవిత రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో మహిషాసురమర్దినిగా దర్శనమిచ్చే అమ్మవారి వైభవాన్ని మనం పరిశీలిస్తే ఈ మహిషాసురమర్దిని అలంకారంలో అమ్మవారికి అష్టాదశ భుజాలుంటాయి, అంటే 18 భుజాలుంటాయి. ఈ 18 భుజాల్లో కూడా రకరకాలైన ఆయుధాలు ధరించి తన కాలి కింద మహిషుడనేటటువంటి రాక్షసుణ్ణి తొక్కుతున్నట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. ఇలా ఉన్నటువంటి అమ్మవారి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలాగే ఇంట్లో దీపారాధన చేశాక మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కోసం అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవటం, వడపప్పు పానకము పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా మహిషాసురమర్దిని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అనారోగ్య సమస్యల తీవ్రతను కూడా తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అంటే ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకొక వైపు సరస్వతీదేవి అమ్మవారిని సేవిస్తూ ఉండగా రాజరాజేశ్వరీదేవి అలంకారంలో శ్రీశైలం క్షేత్రంలో 10వ రోజు ఈ సంవత్సరం దర్శనమిస్తోంది. ఈ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది, ఇంకొక చేత్తో ఇక్షుఖండం అంటే చెరకు గడను ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. శ్రీశైలం క్షేత్రంలో ఉన్న రాజరాజేశ్వరీదేవి అనుగ్రహం కలగాలంటే రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః అనే మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు చదువుకోవాలి. రాజరాజేశ్వరీ దేవిని మనస్సులో స్మరించుకుంటూ కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే రాజరాజేశ్వరీ దేవి సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అలాగే దసరా శరన్నవరాత్రుల్లో 10వ రోజు మహర్నవమి అయ్యింది. అక్టోబర్ 1 మహర్నవమి. ఈ మహర్నవమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మహర్నవమికి సిద్ధిద అనే పేరుంది. అంటే మీరు ఏదైనా మంత్రం జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ మంత్రాన్ని మహర్నవమి రోజు ఎక్కువసార్లు జపించుకోండి, మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఆఖరి 3 రోజులు పూజలు చేసినా అన్ని రోజులు పూజలు చేసిన ఫలితం కలుగుతుంది. ఆఖరి 3 రోజులు కూడా పూజలు చేయలేని వాళ్ళు ఒక్క నవమి రోజు అమ్మవారిని పూజిస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి మహర్నవమికి ఉంది. కాబట్టి ఒక్క మహర్నవమి రోజు అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. అలాగే స్తోత్రాల పరంగా మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్రమైనా చదువుకోండి, రాజరాజేశ్వరి అష్టకమైనా పఠించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.